రానున్న వర్షాకాలం దృష్ట్యా కాలువల్లో ఉన్న చెత్తా చెదారాన్ని తీసివేయవలసిందిగా శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమీషనర్ రమేష్ బాబు అధికారులను ఆదేశించారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం పరిధిలోని పలు ప్రాంతాలను కమీషనర్ రమేష్ బాబు పరిశీలించారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా కాలువల్లో ఉన్న చెత్తా చెదారాన్ని తీసివేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. అధికారులు తాను చెప్పిన కార్యాచరణ ఏ విధంగా చేస్తున్నారో నేటి ఉదయం నేరుగా పనులు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. అనంతరం పురపాలక సంఘం ప్రజలకు అందజేస్తున్న త్రాగునీరు ఏ విధంగా వస్తుందో అధికారుల వద్ద నీటిని క్లోరిన్ టెస్ట్ చేసి నీటి పరిశుభ్రతను పరిశీలించారు. అనంతరం పురపాలక సంఘం పరిధిలోని ప్రజలకు చెబుతూ ప్రస్తుతం మున్సిపాలిటీ సరఫరా చేస్తున్న నీటిని ప్రజలు ఆరోగ్యం దృష్ట్యా నీటిని వేడి చేసి వడగట్టుకుని తాగవలసిందిగా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Srinivasulu, sanitary secretary Mahesh, amenity secretary Padmanabha Reddy, planning secretary Jagapathi, మేస్త్రీలు ఉదయ్ కుమార్, శ్రీకాంత్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.